నమస్తే అండి, SLB agri solutions స్వాగతం. నా పేరు దిలీపు. ఇదివరకు చెప్పినట్టు మనం నారాయణరెడ్డిపేట చిల్లీ ఫార్మర్ దగ్గరకు వచ్చాం మళ్ళీ. ఇదివరకు ఏంటంటే విల్ట్ ప్రాబ్లం వచ్చి వేరుకుళ్ళు తెగులు వచ్చి 45 డేస్ ఎప్పుడు వచ్చి మనకి వేరుకుళ్ళు ప్రాబ్లం వల్ల మొక్కలు చనిపోవడం జరుగుతూ ఉంది. మనం మన సొల్యూషన్ SLB agrisolutions ద్వారా మనం సజెషన్ చేసింది ఏంటంటే హెగ్జాకొనజోల్ ఈసీ ఫార్ములేషన్ ఒకటి, మనకి బ్లైటెక్స్ కాంబినేషన్, ఈ రెండు కలిపి మనం ఇవ్వడం జరిగింది. దానివల్ల ఏంటంటే ఇప్పుడు మనకి విల్ట్ ప్రాబ్లం ఆగింది. దానితో ఏంటంటే ఇప్పుడు కాపు మీద ఉంది తోట. ఇప్పుడు మనం ఆ రైతు మాటల్లోనే విందాం, అతను ఏ విధంగా ఉంది అతని పొలం, అతని మాటల్లోనే విందాం. మనకి SLB agri solutions సంబంధించి సంప్రదించిన మహేష్ గారండి, ఫార్మర్ పేరు.
నమస్తే అండి.
ఆయన్ని ఇప్పుడు మీ పొలంలో ఇంతకు ముందు విల్ట్ ప్రాబ్లం ఉంది కదా, అది ఏ విధంగా మీకు ఎలా ఉన్నింది, డిసీజ్ ఏ విధంగా ఉండింది, తర్వాత మమ్మల్ని సంప్రదించిన తర్వాత ఏ విధంగా మీకు సొల్యూషన్ అనేది దొరికింది, ఇప్పుడు ఎలా ఉంది తోట కొద్దిగా చెప్పరా?
ఈ ప్రతి సాల్లో 3-4 చెట్లు చనిపోతా వస్తూ ఉన్నాయి. అప్పుడు మనం ఎస్బీ సొల్యూషన్ దిలీప్ కాడికి వెళ్ళి ఇట్లా నా పొలం కాడికి వచ్చి పొలం చూడమన్నాను. అతను చెప్పంగానే వచ్చాడు. వచ్చి చూశాడు. చూసిన ఏమంటే 10 నిమిషాల లోపల నాకు మందులు తెచ్చిచ్చాడు. తెచ్చిచ్చిన తర్వాత డ్రించింగ్ చేయమన్నాడు. అదేవిధంగా డ్రించింగ్ చేశాను. ఇప్పుడు ఆల్మోస్ట్ అయితే ఎక్కడా లేదు, 99% కంట్రోల్కి వచ్చేసింది. కాపు కూడా ఇంకా 10-15 రోజుల్లో వస్తుంది. తోట అయితే ఇప్పుడైతే బాగుంది.
ఇప్పుడు మీరు విల్ట్ ప్రాబ్లము ఓకే, మీకు ఇప్పుడు త్రిప్స్కి కానీ త్రిప్స్ని ఏ విధంగా కంట్రోల్ చేయగలిగారు, ప్లస్ వచ్చి మీకు ఈ ఫ్లవరింగ్ కానీ ఈ విధంగా మీకు తోట అంతా నీట్గా రావడానికి ఏమేమి కెమికల్స్ వాడారు, మన SLB agrisolutions ద్వారా మీకు ఏం సజెషన్స్ అనేవి చెప్పడం జరిగింది?
మనకి SLB solution responsibility బాగుంటుంది. మనం పోయి చెప్పంగానే మనిషి వస్తాడు, వచ్చి చూస్తాడు. కాకపోతే నాకు పెద్దగా మందుల పేర్లు తెలియదు కాబట్టి నేను చెప్పలేను. అది ఏదైనా ఉన్నా కూడా తర్వాత నేను డబ్బాలు అయితే చూపించగలుగుతాను, కానీ పేర్లు అయితే నేను చెప్పలేను.
సరే, ఫస్ట్ మనకి విల్ట్ ప్రాబ్లం వచ్చిన తర్వాత విల్ట్ కంట్రోల్ అయిందని చెప్పారండి. వెంటనే వచ్చేసరికి మనం ఈ ఇండోఫిల్ కంపెనీ వాళ్ళది అలాక్టో అనేది ఇవ్వడం జరిగింది. ఆ అలాక్టో ఇవ్వడం వల్ల అలాక్టోలోకి వచ్చేసరికి మనం ఫిప్రోనిల్ కాంబినేషన్స్ ఇచ్చాము. దానివల్ల ఏంటంటే చేసి కూడా ఇంచుమించు 15 డేస్ అయిపోతుంది స్ప్రేయింగ్ చేసి. ఇప్పటి వరకు కూడా మీకు మనకి బ్లాక్ ట్రిప్స్ అనేది లేదు, తోట అనేది చాలా క్లారిటీగా ఉందండి. ఇదిగోండి ఈ విధంగా ఉంది. ఇప్పుడు మన దగ్గరకు వచ్చినాడు, మన అగ్రిసొల్యూషన్స్ కాడికి వచ్చిన మన షాప్ దగ్గరకు వచ్చారు. వచ్చిన ఫార్మర్కి మనకి విల్ట్ ప్రాబ్లమే కాకుండా అప్పుడు బ్లాక్ ట్రిప్స్ వల్ల ఎక్కువ, రెడ్ మైట్ వల్ల ఎక్కువ మనకి ముడుచుకోబోయింది. అసలు ఇందాక మీరు చూసినట్లయితే పొలంలో ఇందాక వచ్చి మనం పొలం అంతా చూసాము. యాక్చువల్గా దీంట్లో ఏ విధంగా కాయ శాతం అనేది, అదే కాయలు ఏ విధంగా పట్టడం కానీ పొలం ఏ విధంగా ఉందంటాను ఇందాక చూపించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా ఈ తోట అనేది ఈ విధంగా ఉంది. ఓవరాల్ వచ్చేసరికి 1.5 ఎకరా గ్రీన్ చిల్లీ వేస్తున్నాడు ఈయనైతే. ఇప్పుడు రైతు మాటల్లోకి వచ్చేసరికి మంచి సాటిస్ఫైగా ఉన్నాడు రైతు అయితే.